Hi friends, welcome back to Telugu serial book. Next morning ఏదో అర్జెంట్ మీటింగ్ ఉందని చెప్పి వెళ్ళాలి అని రిషి శిరీష్లు మను వాళ్ళ మ్యాన్షన్కి వస్తారు, ముగ్గురు కలిపి వెళ్దామని. మను ఏమో ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతూ ఉంటాడు. అను ఇంటికి ఎవరు వచ్చినా సరే వదలదు కదా, అందులోనూ వచ్చింది రిషి వాళ్ళు. మనకి ఆల్రెడీ తెలుసు అనుకి దేవయానికి ప్రతి దాంట్లోనే కాంపిటీషనే. సో తనే దేవయాని కన్నా బెటర్ అని ప్రూవ్ చేసుకోవడానికి వాళ్ళ ప్లేట్స్ నిండా ఫుల్గా పెట్టేసి తినమని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటుంది దగ్గరుండి వడ్డిస్తూ. ఈలోపు మను రెడీ అయ్యి స్టెప్స్ దిగుతూ వాళ్ళ మాము తన ఫ్రెండ్స్ని బ్రదర్స్ని ఎలా ఇబ్బంది పెడుతుందో చూసి నవ్వుకుంటాడు. నెక్స్ట్ టైం రిషి వాళ్ళ ఇంటికి వెళ్తే నేను అయిపోతాను, మామ్ పెట్టే బ్రేక్ఫాస్ట్కి ఖచ్చితంగా పెద్దమ్మ నాకు శిరీష్కి ఫుల్ కోర్స్ డిన్నర్ రెడీ చేస్తుంది, అయిపోతాం అనుకుంటాడు. మను బ్రేక్ఫాస్ట్ తింటూ, మామ్ దియా ఎక్కడా, రూమ్లో కూడా కనిపించలేదు అని అడుగుతాడు. తన పిల్లలతో ఉంది, చూడు వచ్చేస్తున్నారు అంటూ స్టెప్స్ వైపు తిరిగి చూస్తుంది. దియా కిడ్స్ని రెడీ చేసేసి కిందకి తీసుకొస్తూ ఉంటుంది. పిల్లలు రిషి శిరీష్లను చూడగానే వాళ్ళ దగ్గరికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోయి హగ్ ఇచ్చేసి ఫుల్ చిట్ చాట్ మొదలు పెట్టేస్తారు. నా సొంత పిల్లలు నాతో తప్ప అందరితో బాగానే కలిసిపోతారు అనుకుంటాడు. దియా ఆఫీస్కి నా కార్లోనే వెళ్ళు, నేను ఆల్రెడీ డ్రైవర్తో చెప్పా, మామ్ నువ్వే దగ్గరుండి దియాని కార్లో పంపించు, ఈ విషయంలో తను నేను నమ్మలేను అంటాడు. Don't worry మను, తను ఉన్న కండిషన్లో పబ్లిక్ బస్సులో ప్రయాణం చేస్తానంటే నేను మాత్రం ఎలా వెళ్ళనిస్తాను అని అను అంటుంది. మామ్ నేను ఒకే మాట మీద ఎందులో అయినా ఉన్నామంటే అది ఈ ఒక్క విషయంలోనే అనుకుంటాడు. దియా బ్రేక్ఫాస్ట్ చేసి తీరిగ్గా బయలుదేరు, కంగారు ఏం లేదు, నేను ఆఫీస్కి రావడానికి టైం పడుతుంది, అలాగే ఆ హీల్స్ అంటూ మను చెప్తూ ఉండగా రిషి శిరీష్లు మను చెరుకు హ్యాండ్ పట్టుకుని లాక్కుంటూ బయటకు తీసుకెళ్ళిపోతారు. ఇంకా దియాకి అలా జాగ్రత్తలు చెప్తూనే ఉంటాడు. హీల్స్ వేసుకోకు అని అరుస్తాడు దియాకి వినిపించేలాగా. చాలు మను ఇంకా ఆపుతావా, ఇక్కడేమి best husband of the year competitions ఏం జరగట్లేదు, దియా అది చేయకు, దియా ఇది చేయకు అంటూ ఏమైంది బ్రో నీకు అసలు, తను ఏమన్నా చిన్నపిల్ల, తనకి తెలియదా ఏం చేయాలో, నాన్ స్టాప్ చెప్తూనే ఉన్నావు జాగ్రత్తలు అని రిషి మాక్ చేస్తాడు మనుని. శిరీష్ కూడా నవ్వి, అవును మను, ఏదో నీ ఒక్కడికే ప్రపంచంలో వైఫ్ ఉన్నట్టు ఇంత ప్రేమగా కేరింగ్గా అన్ని జాగ్రత్తలు చెప్తున్నావు, నీ ఎదుర్కొంటే ఇద్దరు బ్యాచిలర్స్ ఉన్నారని మర్చిపోయావా, మేము జలసితో ఎలా కుళ్ళుకోవాలి. పాపం దియా, తనని చూస్తే జాలేస్తుంది, తనకి హస్బెండ్గా నువ్వు కాదు హిట్లర్ వచ్చాడని ఇన్నాళ్ళకి రియలైజ్ అయ్యి ఉంటుంది. సరే సరే ఇంక మీరిద్దరూ ఆపుతారా, ఇంక వెళ్దామా అని మను అంటాడు. శిరీష్ కార్ స్టార్ట్ చేస్తాడు. నేనేమి స్ట్రిక్ట్ హస్బెండ్ని కాదు, దియాయే ఈ విషయంలో నా కిడ్స్ కన్నా దారుణంగా ఉంటుంది, తన గురించి తను అస్సలు పట్టించుకోదు, తన ఆరోగ్యం విషయంలో కేర్ కూడా తీసుకోదు, ఎప్పుడు ఎవరొకళ్ళు వెనక నుంచి పుష్ చేస్తూ ఉండాలి, తనకి లైఫ్ గురించి బొత్తిగా తెలియదు, ఇమ్మెచ్యూర్ గర్ల్, అలాంటప్పుడు ఇంక నేనేం చేయను. మళ్ళీ దియా దియా దియా, మను, ఇదేం నీకు ఫస్ట్ మ్యారేజ్ కాదు, తను ఏది చేయాలనుకుంటే అది చేయనివ్వి. తనకి నువ్వు ఓవర్ కేరింగ్ చూపిస్తూ ఇబ్బంది పెడుతున్నావేమో అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే నువ్వు తనకి హస్బెండ్ కాదు డాడ్ అన్నట్టుంది. నీకు పింకీ బన్నీ ఎలాగో దియా కూడా అలానే. దియా నీ పెద్ద కూతురు అన్నట్టు బిహేవ్ చేస్తున్నావు. నువ్వు నీ కిడ్స్ని ఎలా అయితే బెదిరిస్తావో అలాగే దియాని కూడా బెదిరిస్తున్నట్టు ఉన్నది. నువ్వు కేర్ చూపిస్తున్నట్లేదు, ఆర్డర్ వేస్తున్నట్టుంది అంటాడు రిషి. ఒక క్షణం ఆగుతాడు. ఆపేసావే, చెప్పు, నేను చూస్తాను మీ మ్యారేజ్ అయ్యాక ఎలా ఉంటావో, దొరక్కపోవు. శిరీష్ నిన్ను కూడా. ఒకవేళ నువ్వు స్నేహాన్ని మ్యారేజ్ చేసుకున్నావు అనుకో, నో ప్రాబ్లం, ఎందుకంటే నాకు తన గురించి బాగా తెలుసు, తను ఎలా చూసుకోవాలో, సిచ్యుయేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అన్నీ తెలుసు. కానీ రిషి నీకు మాత్రం ఉంటుంది, నువ్వు చేసుకోబోయేది డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అని మర్చిపోకు. తనకు చాలా గారాబంగా పెరుగుంటుంది. మ్యారేజ్ అయ్యాక అప్పుడు చెప్తాను ఈ సంగతి. Thank God దియా లైఫ్లో చాలా డిఫికల్టీస్ని ఫేస్ చేసింది. తను ఏ డాడ్ లిటిల్ ప్రిన్సెస్ కాదు, తను ఎవరు గారాబంగా చూసుకుని కూడా ఉండుండ్రు. అయినా సరే స్టిల్ తనలో కొన్ని డిఫెక్ట్స్ ఉన్నాయి. తను ప్రిన్సెస్ గర్ల్ కాదు కాబట్టి వాటిని నేను ఎలాగో మేనేజ్ చేస్తాను. కానీ నువ్వు తమరికి కాబోయే వైఫ్ డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్, చాలా గారాబంగా పెరుగుంటుంది, నీకుంటుంది బాగా. ఆఫ్టర్ మ్యారేజ్ మీ మేడం గారికి సేవలు చేస్తూ తిరుగుతావు చూడు, అప్పుడు చెప్తా ఎలా హ్యాండిల్ చేస్తావో నేను చూస్తా అని మను అంటాడు. రిషి అదంతా విని ఆలోచనలో పడిపోతాడు. తన ఫ్యూచర్ లైఫ్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత వాళ్ళది గంటల కొద్దీ మీటింగ్ నడుస్తుంది. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలో నాకు అర్థమైంది. వాటిని ప్రిపేర్ చేయడానికి అట్లీస్ట్ 1 మంత్ అయినా టైం పడుతుంది. ఈలోపు మా దగ్గర ఉన్న శాంపిల్ పీసెస్ చూడండి, వాటికి మీరు సాటిస్ఫై అయితే it will be our pleasure to work with you అంటాడు మను. 1 మంత్ అంటే చాలా కష్టం, అంత టైమా అని ఆ క్లయింట్ అంటాడు. మను రిషి వైపు చూస్తాడు. తక్కువ టైంలో నేను చేయలేనా, I can't అన్నట్టు 1 మంత్ ఖచ్చితంగా కావాలి అని. చూడండి హృదయ్, యాక్చువల్గా మేము వేరే వర్క్స్లో బిజీగా ఉన్నాము. అలాగే ఈ సౌత్ ఏషియాలోనే చూసుకుంటే చాలా బిల్డింగ్స్ ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ వర్క్స్లో ఉన్నాయి, మేము చేస్తున్నాయి. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీ కాన్సెప్ట్ నచ్చి ప్రాజెక్ట్ తీసుకుందాం అనుకున్నాము, కానీ మీరు మాకు సపోర్టివ్గా లేరు. మాకు మీతో వర్క్ చేయాలి, మీకు కావాల్సింది ఇవ్వాలంటే మీ సపోర్ట్ కూడా ఉండాలి కదా అని రిషి అడుగుతాడు. అవును మిస్టర్ హృదయ్, మీరు కనుక మాకు కావాల్సిన టైం ఇస్తే మీకు కావాల్సిన డిజైన్స్ ఇస్తాము, లేదంటే ఇక్కడితో ఈ డీల్ డ్రాప్ అయిపోదాం అనేసి మను అంటాడు. ఓకే ఓకే, నాకు భూషణ్ కన్స్ట్రక్షన్స్ మీద చాలా నమ్మకం ఉంది, మీకు కావాల్సినట్టే 1 మంత్ టైం తీసుకోండి, ఆ తర్వాత మళ్ళీ ఈ మీటింగ్ పెట్టుకుందాం అంటాడు. అలా ఆఫ్టర్నూన్ అయిపోవడంతో ఆ మీటింగ్ అయిపోయాక వాళ్ళు లంచ్ చేయడానికి రెస్టారెంట్కి వెళ్తారు. ఫుల్ కడుపులో ఎలుకలు పరిగెట్టేస్తూ ఉంటాయి. సో త్వరగా త్వరగా తినేద్దాం అనుకుంటారు. ఈలోపు స్పూన్ పెట్టుకోబోయే లోపు మనకి కాల్ వస్తుంది. అదంతా విని మనుకి ఏం చెప్పాలో అర్థం కాదు. Okay okay I will be there అంటాడు. మను టెన్షన్ ఫేస్ చూసి ఏమైంది మను, ఎవరు కాల్ చేశారు అని రిషి అడుగుతాడు. స్కూల్ నుంచి.
మన వాళ్ళు ఎవరినో కొట్టారంట. అలా వాళ్ళు మన వాళ్ళు ఫైట్ చేసుకుని ఫైనల్గా వాళ్ళు స్కూల్ మెడికల్ రూమ్లో ఉన్నారనేసి కాల్ వచ్చింది అంటాడు. మన పిల్లలకి ఏం కాలేదు కదా అని శిరీష్ అడుగుతాడు. సీరియస్ ఏం లేదు శిరీష్, చిన్న చిన్న గాయాలు అయ్యాయి, కానీ ఇది చాలా పెద్ద ప్రాబ్లం అయ్యిందంట. మన వాళ్ళు కొట్టిన అబ్బాయి వాళ్ళ డాడ్ ఐఏఎస్, వాళ్ళ మామ్ లాయర్, మొత్తం ఫ్యామిలీకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది. వాళ్ళు ఈ విషయాన్ని అంత తేలిగ్గా వదలరు అని మను టెన్షన్ పడుతూ ఉంటాడు. వాళ్ళు దీన్ని ఖచ్చితంగా పెద్ద చేస్తారు, సరే రండి మనం స్కూల్కి వెళ్దాం అనేసి రిషి అంటాడు. వాళ్ళ స్కూల్కి వెళ్ళేసరికి మంజు మీద కొంతమంది జనాలు అరుస్తూ ఉంటారు. డాడ్ పిల్లలు అని మను అడుగుతాడు. వాళ్ళు బాగానే ఉన్నారు మను, మీ మామ్ వాళ్ళతోనే ఉంది. స్కూల్ వాళ్ళు మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళేమో మొత్తం పొలిటీషియన్స్తో ఇక్కడికి వచ్చారు. అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. చిన్న పిల్లల గురించి మాటలతో సర్ది చెప్తే పోయేదానికి ఇదేదో నేషనల్ ప్రాబ్లం అన్నట్టు అందరినీ తీసుకొచ్చారు అంటాడు. మంజు అంత కోపంగా ఉండడం మను కూడా ఎప్పుడూ చూసి ఉండడు. లోపు ఇందు కూడా అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి డైరెక్ట్ కిడ్స్ దగ్గరికి వెళ్ళిపోతుంది. రిషి నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటూ మను రిషి వైపు తిరుగుతాడు. టైంకి లాయర్ అంకుల్ కూడా ఇండియాలో లేరు. శిరీష్ స్నేహకి కాల్ చేసి మన లీగల్ డిపార్ట్మెంట్లోంచి ఎవరో ఒకరిని ఇక్కడికి పంపించమను, అలాగే హోమ్ మినిస్టర్ సెక్రటరీకి కూడా కాల్ చేసి మాట్లాడమని చెప్పి రిషి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు రిషి, చిన్న పిల్లల మధ్య గొడవకి మనం అంత దూరం వెళ్ళాలా అని మను అంటాడు. లేదు మను, వీళ్ళ గురించి మనం తక్కువ అంచనా వేయకూడదు. చూస్తున్నావు కదా ఏం చేస్తున్నారో. ఇప్పుడు కనుక మనం జాగ్రత్తగా ఉండకపోతే ఇది చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు కనుక మనం ఈ స్టెప్ తీసుకోకపోతే మొత్తం తప్పు అంతా మన పిల్లల మీదకి నెట్టేస్తారు. మనం ఎందుకు పడాలి, మనం దీన్ని చిన్న విషయంగా తీసి పడేయడానికి లేదు అని రిషి అంటాడు. స్నేహ ఫస్ట్ నేను ఏం చెప్తున్నానో అది చెయ్యి, ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇక్కడికి దియా వచ్చి ఏం చేస్తుంది? అవతల వాళ్ళ కిడ్ పేరెంట్స్ మొత్తం పొలిటీషియన్స్ని తీసుకుని వచ్చారు. టోటల్ భూషణ్ ఫ్యామిలీ ఇక్కడే ఉంది. వాళ్ళు ఏం చేయగలేంది దియా వచ్చి ఏం చేస్తుంది అని శిరీష్ అంటాడు. అలా శిరీష్ స్నేహతో ఆర్గ్యూ చేస్తుంటే ఏమైంది అని మను అడుగుతాడు. ఈ ప్రాబ్లమ్ని దియా సాల్వ్ చేస్తుందంట, తనతో చెప్పి తను తీసుకొస్తానని అన్నది అని శిరీష్ అంటాడు. వాట్, ఈ గొడవ మధ్యలోకి ఇప్పుడు తను ఇక్కడికి రావడం అవసరమా? తన్ని తను ఎలా చూసుకోవాలో తనకి తెలియదు, కానీ ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వస్తుందా అని మను అంటాడు. వాళ్ళల్లా వేరే కిడ్ పేరెంట్స్ తోటి ఆర్గ్యూ చేస్తూ ఉండగా స్నేహ దియా వస్తారు. స్నేహ నేను నీతో ఏం చెప్పాను, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని శిరీష అడుస్తుంటే దియా చెయ్యి ఆపు అన్నట్టు పైకి చాపుతుంది. స్నేహ ఫస్ట్ నేను చెప్పింది చెయ్యి అంటుంది, ఆర్డర్ వేస్తుంది. స్నేహ నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? ఇప్పుడు కానీ ఏమైనా మిస్టేక్ జరిగిందో మిమ్మల్ని ఇద్దరిని అస్సలు వదిలిపెట్టను అంటూ రిషి సీరియస్గా చూస్తాడు స్నేహ వైపు. సార్ ట్రస్ట్ మీ సార్, మీకు తన గురించి తెలియదు, చూస్తూ ఉండండి వాళ్ళందరి నోళ్ళు ఎలా మూయిస్తుందో అని చెప్పి స్మైల్ ఇచ్చి స్నేహ అక్కడి నుంచి వెళ్తుంది దియా చెప్పిన వర్క్ చేయడానికి. ఆ తర్వాత వాళ్ళందరూ ధైర్యం చేసి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తారు. బన్నీకి తలకి దెబ్బ తగిలి తలకి బ్యాండేజ్ వేసి ఉంటుంది. అలాగే పింకీకి కూడా లిప్ స్మాష్ అయిపోయి బ్లడ్ కారుతూ ఉంటుంది, అదే లైట్గా బ్లడ్ అంటుకున్నట్టు ఉంటుంది.
అవతల వాళ్ళ పిల్లోడికేమో చెంప వాసిపోయి ఉంటుంది ఫుల్గా, గట్టి కొట్టి కన్ను మీద కూడా గుద్దేసి కమిలిపోయి ఉంటుంది. అవతల పిల్లాడి వాళ్ళ మాము ఫుల్ తిడుతూ ఉంటుంది, ఏదో వాళ్ళ పిల్లోడిని వీళ్ళ కిడ్స్ చంపేశారు అన్నట్టుగా దియాని ఇందుని కూడా అని ఇలానే నా పెంచడం గట్టా అని చాలా చాలా మాటలు అంటుంది. మా పిల్లలు చేసిన తప్పే అండి, ఒక్కసారికి వాళ్ళని క్షమించి వదిలేయండి, ఎప్పుడు ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను, I promise అని ఇందు అంటుంది. మనుకు ఆశ్చర్యం వేస్తుంది. యాక్చువల్గా ఈ డైలాగు దియా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తాడు, కానీ ఇందు అనేసరికి ఇందు దియాలు చైర్లో కూర్చుని ఉంటారు ప్రిన్సిపల్ ఎదుర్కొంటా. మను రిషి శిరీష్లు వాళ్ళ వెనకాల నిల్చుని ఉంటారు. ఆ అబ్బాయి ఉంటాడు కదా వేరే అబ్బాయి, వాళ్ళ మామ కూడా అలాగే కూర్చుని ఉంటుంది, తన వెనకాలే వాళ్ళ హస్బెండ్ ఉంటాడు. పిల్లలు మాట్లాడుతుంటే మొగుళ్ళు వెనకాల నిల్చుంటారు, అలా ఉంటుంది అనమాట సైలెంట్గా వాళ్ళు. దియా మాత్రం చాలా సైలెంట్గా ఉంటుంది, అసలు ఏం మాట్లాడదు. ఇదేనా ఇలాగేనా సైలెంట్గా ఉంటూ అవతల వాళ్ళ నోళ్ళు మూపిచ్చేస్తుందని చెప్పింది స్నేహ, ఇలాగేనా అనేసి కొంచెం గొణుక్కుంటాడు. నో నెవర్, మేమెందుకు వాళ్ళని క్షమించాలి, వాళ్ళు అసలు పిల్లలైనా, మీ పిల్లలు వీధి గుండల్లా బిహేవ్ చేశారు. నేను ఆల్రెడీ వాళ్ళ గురించి ఎంక్వైరీ చేశాను, ఇదేం వాళ్ళు ఇలా చేసింది ఫస్ట్ టైం కాదు, వాళ్ళ గురించి స్కూల్లో చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, ఈ రోజు వాళ్ళు నా పిల్లాడిని కొట్టారు, రేపొద్దున్న చంపేస్తే అంటూ అవతల పిల్లాడు మాము గొడవ పెడుతూ ఉంటుంది. అసలు ఆవిడ గురించి ఏమనుకుంటుంది, అఫ్ కోర్స్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే ఎక్కడ కావాలితే అక్కడ ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఏదైనా వాగగలరు అని మను అనుకుంటాడు. ఇప్పుడు మను ఇలా అంటాడు, ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, మీరు మీ లిమిట్స్ని క్రాస్ చేస్తున్నారు, ఎవరిని పట్టుకుని ఏమంటున్నారు, మా పిల్లల్ని వీధి గుండాలంటారా, వాళ్ళు చేసింది తప్పే నేను ఒప్పుకుంటాను, కానీ నా పిల్లలకి అడ్డమైన పేర్లు పెట్టి వాళ్ళ మీద ఎందుకు అలా అరుస్తున్నారు, ఇందులో మా పిల్లలు తప్పు ఉంటే వాళ్ళు ఖచ్చితంగా సారీ చెప్తారు, పింకీ బన్నీ సే సారీ అని కొంచెం గట్టిగా చెప్తాడు. వాళ్ళిద్దరు స్టాచ్యూలా అలాగే ఉంటారు, ఏం మాట్లాడరు. చూసారా చూసారా వాళ్ళు ఇప్పుడు కూడా సారీ చెప్పట్లేదు, వాళ్ళ సొంత డాడ్ చెప్తేనే వినలేదు, ఇంకా అవతల వాళ్ళని ఏం పట్టించుకుంటారు అంటూ మళ్ళీ మొదలెడుతుంది పిల్లల్ని మాక్ చేస్తూ. ఈలోపు మను దియా వైపు చూస్తాడు. దియా ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. మనుకు చాలా కోపం వచ్చేస్తుంది. అవతల వాళ్ళు అనేసి మాట్లాడుతుంటే దియా సైలెంట్గా కూర్చుని వాళ్ళకి సపోర్ట్ చేయకుండా ఫోన్ మాట్లాడుకుంటూ ఉంటుంటే చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. ఒక పక్క నుంచేమో ఇందు వాళ్ళ కాలు పట్టుకోవడానికైనా రెడీ అయిపోతుంది, కానీ దియా మాత్రం సైలెంట్గానే ఉంటుంది. అప్పుడు దియా మాట్లాడుతుంది, ఇక్కడున్న ప్రతి ఒక్కళ్ళు నా పిల్లల్ని ఎక్యూజ్ చేస్తున్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళలో ఏ ఒక్కరైనా సరే అసలు అక్కడ ఏం జరిగిందో వాళ్ళని అడిగి తెలుసుకున్నారా? అందరు చెప్పింది విన్నాను, మీ టీచర్స్ చెప్పింది విన్నాను, ఈ కిడ్ చెప్పింది విన్నాను, అలాగే ఈ కిడ్ వాళ్ళ మామ్ చెప్పింది కూడా విన్నాను, కానీ నా కిడ్స్ వాళ్ళని అడగరా, వాళ్ళ సైడ్ కూడా వినాలి కదా అని దియా స్టార్ట్ చేస్తుంది. మను కూడా ఆలోచిస్తాడనమాట, తన కిడ్స్ని ఏం జరిగిందో కూడా కనుక్కోలేదు, ప్రిన్సిపల్ చెప్తే వినడం తప్ప మనుకు కూడా తెలియదు ఏం జరిగిందన్నది.
చూడండి మ్యామ్, ఇక్కడ ఇంజురీస్ అయ్యింది మీ కిడ్కి మాత్రమే కాదు, మా పిల్లలకి కూడా ఇంజురీస్ అయ్యాయి. మీకు మీ కొడుకు ఎలా ప్రీషియసో నాకు కూడా నా పిల్లలు అలాగే ప్రీషియస్. ఇంకి బన్నీ ఇలా రండి, అసలు ఇక్కడ ఏం జరిగింది చెప్పండి అంటూ దియా అడుగుతుంది. ఫస్ట్ తనే స్టార్ట్ చేశాడు. బన్నీ గ్రౌండ్లో ఆడుకుంటూ ఉంటుంటే తను వచ్చి నెట్టాడు. బన్నీ వెళ్ళి తలుపుకు తగులుకుని తన తలకి దెబ్బ తగిలింది. ఇదంతా నేను చూశాను. తన దగ్గరికి వెళ్ళి మా బన్నీకి సారీ చెప్పు అని అడిగా. కానీ తను సారీ చెప్పకుండా నన్ను కొట్టడానికి చెయ్యెత్తాడు. అప్పుడు నేను తను చేయి పట్టుకున్నా. ఆ తర్వాత బన్నీ వద్దు పింకీ అంటూ నన్ను క్లాస్ రూమ్కి లాక్కుంటూ వెళ్ళిపోయాడు. కానీ తను ఊరుకోకుండా మా వెనకాలే పరిగెట్టుకుంటూ వచ్చి నన్ను లిప్స్ మీద కొట్టాడు. అప్పుడు నాకు నొప్పి వచ్చి లిప్స్ మీద నుంచి బ్లడ్ వచ్చింది. అందుకే నేను కూడా తన చెంప మీద కొట్టాను అని పింకీ చెప్తుంది. అదంతా విని మను కొంచెం రిలాక్స్ అవుతాడు. నాకు తెలుసు నా పిల్లలు ఎలాంటి తప్పు చేయరనేసి మనసులో అనుకుంటాడు. రిషి శిరీష్ వైపు తిరిగి అసలు వీళ్ళు ఏ క్లాస్ చదువుతున్నారా అని అడుగుతాడు. ఫస్ట్ క్లాస్ అని శిరీష్ అంటాడు. కిడ్స్ చాలా డెవలప్ అయ్యారు. అదే నేను ఫస్ట్ క్లాస్ చదివేటప్పుడు అయితే ఒక మూలను కూర్చొని నా గొడవ ఏదో నేను చూసుకునేవాడిని అంతే. అసలు ఎవరితో అయినా మాట మాట్లాడదామన్నా భయం వేసేది. మను ఒక సీరియస్ లుక్ ఇస్తాడు షటప్ అన్నట్టు రిషి వైపు. విన్నారు కదా, ఇందులో మా పిల్లలు తప్పేమీ లేదు, తప్పంతా మీ అబ్బాయిదే. తనే ఫస్ట్ స్టార్ట్ చేశాడు, సో తనే సారీ చెప్పాలి. మేమేం మీకులా ఈడియట్స్ లాగా దీన్ని పెద్ద ప్రాబ్లం చెయ్యము, జస్ట్ ఒక సారీ చెప్పేయండి, ఈ గొడవ ఇక్కడితో ఆపేద్దాం అని దియా అంటుంది. నా పిల్లోడు ఎవరికి సారీ చెప్పడు, ఈ విషయాన్ని మనం కోర్టులో తేల్చుకుందాం అని ఆ పిల్లాడి మా అమ్మ అంటుంది. Are you sure ma'am, ఈ విషయాన్ని కోర్టుకు తీసుకెళ్దామా? ఓకే అయితే ఆ తర్వాత మీరు బ్యాక్ స్టెప్ కట్టా తీసుకోరు కదా అని దియా అడుగుతుంది. ఈలోపు స్నేహ అక్కడికి వచ్చి ఒక 2 పెన్ డ్రైవ్స్ దియాకి ఇస్తుంది. ఆ తర్వాత వాటిని తన ఐప్యాడ్కి కనెక్ట్ చేసి చూపిస్తుంది, ప్లే చేసి. ఆ ఐఏఎస్ గారు లాయర్ గారు కూడా వాళ్ళ ముద్దుల కొడుకు ఏం చేశారో మొత్తం చూస్తారు. Thank God school నిండా సీసీ క్యామ్స్ ఉన్నాయి, except class room, toilet areas. Video చూస్తే అందరికీ అర్థమవుతుంది నా పిల్లలు ఏ తప్పు చేయలేదని మను అనుకుంటాడు. మను, మన లాయర్కి కాల్ చేయండి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేదు, మన పిల్లల్ని ఎంత ఇన్సల్ట్ చేశారు వాళ్ళు అని దియా అంటుంది. మను తన మొబైల్ తీసి లాయర్ అంకుల్కి కాల్ చేయబోతుండగా, Mr and Mrs Bhushan please వద్దు, మా స్కూల్ రెప్యుటేషన్ పోతుంది అనేసి స్కూల్ మేనేజరు రిక్వెస్ట్ చేస్తాడు. మను ఆగిపోతాడు చేయడము. ఈలోపు మళ్ళీ దియా మను వైపు చూసి, మను నేనేం చెప్పాను, కాల్ చేయమన్నాను కదా లాయర్కి అంటుంది. మనుకి ఏం చేయాలో అర్థం కాదు, అలా చూస్తూ ఉంటాడు. సడన్గా దియా వెనక్కి తిరిగి చెయ్యెత్తుతుంది అనమాట. ఆదర్ కిడ్ ఉంటాడు కదా వాళ్ళ మామ్ మీదకి. వెంటనే ఆవిడ దియా చెయ్యిని పట్టుకుంటుంది తన్ని కొట్టనివ్వకుండా. What the hell are you doing, నువ్వేం చేస్తున్నావు పిల్ల అనేసి అరుస్తుంది అవతల ఆవిడ దియా మీద.
సో మేడం గారికి ఎవరైనా కొట్టడానికి వస్తే వాళ్ళని ఎలా ఆపాలో తెలుసు అనమాట. ఇక్కడ నా కూతురు విషయంలో జరిగింది కూడా అంతే. మీ అబ్బాయి తనని కొట్టడానికి వచ్చాడు, సో తను ఆపింది. తనే కాదు, ఏ అమ్మాయి అయినా అలాగే చేస్తుంది, అది నేచురల్ ప్రాసెస్. ఏ అమ్మాయి కూడా తనని ఎవరిని టచ్ చేయనివ్వదు. మీ అబ్బాయి కొట్టడానికి వస్తే తను డిఫెండ్ చేసుకుంది. యాజ్ ఏ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈ విషయం గురించి నాకన్నా మీకే బాగా తెలుసు అని దియా అంటుంది. ఆ తర్వాత స్కూలు యాజమాన్యం ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి తిరిగి ఇలా అంటుంది, మీరు స్కూల్ కిడ్స్కి హ్యూమానిటీ నేర్పించండి, వాళ్ళని జోకర్స్ చేయకండి, వాళ్ళని చూసి నలుగురు నవ్వుకుండేలాగా వాళ్ళని చేయకండి, వాళ్ళని చూసి తలెత్తుకునేలాగా, రేపొద్దున వాళ్ళ ఎదుగుదలను చూసి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళని చూసి గర్వపడేలాగా వాళ్ళకి టీచ్ చేయాలి అని వాళ్ళకి కూడా క్లాస్ పీకి వేరే అబ్బాయి ఉంటాడు కదా తన వైపుకి టర్న్ అవి, చూడు నాన్న, బన్నీని పింకిని ఎందుకమ్మా అలా అన్నావు, తప్పు కదా, సరే ఇప్పుడు మీ మధ్య ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది కదా, ఇక నుంచి మీరందరూ ఫ్రెండ్స్ ఓకేనా అంటూ మోకాళ్ళ మీద కూర్చుని ఆ అబ్బాయి చీక్ మీద చేయి పెట్టి రబ్ చేస్తుంది. పాపం దెబ్బ తగిలింది కదా, అదే మన పింకీ కొట్టింది కదా గట్టిగా. పిల్లల మధ్య ఇలాంటి గొడవలు కామన్గా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఆ తర్వాత మీరు మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోవాలి అని దియా అంటుంది. అప్పుడు తను బన్నీ వైపు పింకీ వైపు చూసి వాళ్ళిద్దరికీ సారీ చెప్తాడు. బన్నీ పింకీ మీరు కూడా తనకి సారీ చెప్పండి, తన్ని హర్ట్ చేశారు కదా అని మను అంటాడు. వాళ్ళు కూడా తనకి సారీ చెప్తారు. లైక్ my kids అనుకుంటాడు మనసులో. అంతే, పిల్లలకి ఈ ఏజ్లో ఏది మంచో ఏది చెడో ఎలా తెలుస్తుంది, క్లాస్ టీచర్సే వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. నాకు నా పిల్లలు అల్లరి పనులు చేస్తారని తెలుసు, కానీ వాళ్ళ లిమిట్స్ ఎప్పుడూ క్రాస్ చేయరు. ఇకపై ఏమైనా గొడవలు జరిగితే వాటిని సిల్లీగా పేరెంట్స్ దాకా తీసుకురాకండి, మీరు చేసింది తప్పు, ఇలా చేయకూడదు అని మీరే వాళ్ళకి చెప్పాలి. ఈసారి ఇలాంటి చిన్న చిన్న మ్యాటర్స్కి మాకు ట్రబుల్ ఇచ్చారో ఊరుకునేది లేదు అనేసి స్కూల్ యాజమాన్యానికి గట్టిగానే కౌంటర్ ఇస్తుంది. ఆ తర్వాత కమ్ కిడ్స్ అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోద్ది. మనుకి దియాని అలా చూసి క్లాప్స్ కొట్టాలనిపిస్తుంది, కానీ యాజ్ ఏ పార్ట్నర్ ఎవరైనా చూస్తే బాగోదని కంట్రోల్ చేసుకుంటాడు. ఆ కిడ్ ఫాదర్ ఇలా అంటాడు, నీకు ముందే చెప్పాను ఓవర్ స్మార్ట్గా బిహేవ్ చేయొద్దు అనేసి, చూడు ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళు ఈ మ్యాటర్ కోర్టుకి తీసుకెళ్ళినందుకు వాళ్ళకి thanks చెప్పుకోవాలి అని చెప్పి వాళ్ళ అబ్బాయిని రమ్మని తను తీసుకెళ్ళిపోతాడు బయటికి. ఆ తర్వాత లేడీ మను వైపు సీరియస్గా చూసి, నేను ఈ మ్యాటర్ ఇక్కడితో వదిలేస్తాను అనుకుంటున్నారా, చెప్తా అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోద్ది. ఏం చేస్తావులే అనుకుంటాడు. అప్పుడు రిషి ఇలా అంటాడు, wow Diya super cool mother అనుకుంటాడు. నిజమే రిషి, తను చాలా సూపర్ కూల్, నాకే ఆశ్చర్యం వేసింది అంటూ శిరీష్ అంటాడు. నేను ముందే చెప్పాను కదా తనకి ఇలాంటి కేసులను ఎలా హ్యాండిల్ చేయాలో బాగా తెలుసని. మా ఫ్రెండ్షిప్ నిన్న మొన్నటిది కాదు, మేము 6 years నుంచి ఫ్రెండ్స్, నాకన్నా తన గురించి ఎవరికి బాగా తెలియదు అని స్నేహ స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మను కార్లో బ్యాక్ సైడ్ ఇందు దియా కూర్చుని ఉంటారు. దియా వాళ్ళు బన్నీ కూర్చుని ఏవేవో చెప్తూ ఉంటాడు. దియా వాటిని వింటూ నవ్వుతూ ఉంటుంది. బన్నీ చెప్పే వాటిలో సగం వినిపిస్తుంది, సగం వినిపించదు. మనుకి అర్థమే కాదు ఆ చిన్ని చిన్ని క్యూట్ క్యూట్ మాటలు. వీళ్ళిద్దరూ ఇంత మంచి ఫ్రెండ్స్ ఎప్పుడైపోయారు అనుకుంటాడు. ఓకే ఫ్రెండ్స్, అలా దియాకి కిడ్స్కి మధ్యన బాండింగ్ ఈ విధంగా పెరుగుతుంది. ఆల్రెడీ బన్నీ దియా ఫ్రెండ్స్ అయిపోయారు, ఇంకా మిగిలింది పింకీ ఒక్కదే. నెక్స్ట్ ఎపిసోడ్ వచ్చేసి రిషి వసూల్ గురించే. నిన్న ఎవరో అడిగారు. యాక్చువల్గా నేను లాస్ట్ 3 ఎపిసోడ్స్ కూడా రిషి వసు స్టోరీ చెప్పాను. సో మను దియా స్టోరీ ఇలా ఉండిపోయింది కదా, మరి కిడ్స్ అది కలవాలి కదా. సో ఇది ఈ 2 ఎపిసోడ్స్ నిన్నటిది ఈ రోజుది మను దియాది. రేపు మళ్ళీ రిషి వసుది వస్తుంది. మీరు వెయిట్ చేస్తున్నారు కదా జగతి చెప్పింది రిషికి నెక్స్ట్ ఏం జరుగుద్దని, ఆ ఎపిసోడ్ రేపు. Okay, thank you for listening. మీకు కనుక ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for listening. Bye bye.